నమస్తే, నేను మీ సతీష్. తెలుగుదేశం జనసేనల పొత్తులోకి బీజేపీకి చేరబోతా ఉంది అనేటువంటి ప్రచారం అయితే గత కొద్ది రోజులుగా చూస్తున్నాం. అయితే ఈ పొత్తులకు సంబంధించి, కూటమికి సంబంధించి ఇప్పటికే ఎక్కడ ఒక క్లారిటీ అయితే రానప్పటికీ కూడా తెలుగుదేశం అధినేత చంద్రబాబు గారు రెండు పర్యాయాలు ఢిల్లీకి వెళ్ళడం, అమిత్ షా అలాగే జేపీ నడ్డాలతోటి కూడా భేటీ కావడం, ఇంకా పార్టీలో చర్చించాక చర్చలు ముగిసిన తర్వాత ఈ పొత్తులపైన సీట్ల సర్దుబాట్లపైన క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది అయితే చూస్తా ఉన్నాం. ఈ క్రమంలో తాజాగా ఏదైతే తెలుగుదేశం జనసేనల పొత్తు ఖరారైంది కాబట్టి ఉమ్మడి అభ్యర్థులకు సంబంధించి తొలి జాబితానైతే గనక ఫస్ట్ లిస్ట్గా ప్రకటించారు. మరి మిగతా వాటికి కూడా బీజేపీతో చర్చలు జరిగాక ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఇప్పటి వరకు రాజకీయ వర్గాల్లో ఒక ప్రచారం జరుగుతూ ఉంది, ఒక చర్చలు కూడా మనం చూస్తున్నటువంటి క్రమంలో ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి అనుకూల మీడియా, నీలి మీడియా లేదా కూలి మీడియా అని ప్రతిపక్షాలు ఏవైతే విమర్శలు గుప్పిస్తూ ఉన్నాయో ఆ మీడియా ఛానల్స్లో, ప్రముఖ మీడియా ఛానల్స్లో మాత్రం ఏదో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పొలిటికల్ ఈక్వేషన్స్ అన్నీ కూడా శరవేగంగా మారిపోతున్నాయి. ప్రతిపక్షాలు అంటే తెలుగుదేశం జనసేనల కూటమికి ఒక ఊహించని షాక్ తగలబోతోంది అంటూ కూడా ఒక వార్త అయితే కనుక ప్రస్తుతం తీవ్రంగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. అది కూడా ఏమిటి అంటే టీడీపీ జనసేనల కూటమికి భారతీయ జనతా పార్టీ అంటే ఎన్డీఏ షాక్ ఇవ్వబోతోంది అనేటువంటిది దీని సారాంశం. మరి నిజంగా అసలు ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి పరిస్థితులు ఉండేటువంటి అవకాశం ఉంది, అదే సమయంలో రేపు ఎన్నికల్లో కూటమిలో భారతీయ జనతా పార్టీ కలుస్తుందా లేదా, ఇదే అంశాలపైన మనతో చర్చించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా టీడీపీ జనసేన కూటమిలోకి బీజేపీ కలుస్తుంది అనేటువంటి ప్రచారం చూస్తున్నాం. కానీ ఈ రోజున ఒక ప్రముఖ ఛానళ్ళు ఏదో ఏపీ రాజకీయాల్లో ఒక సెన్సేషన్ అని చెప్పి ఈ కూటమిలోకి బీజేపీ కలవబోవట్లేదని చెప్పి అసలు హైదరాబాద్ శివార్లో, అది కూడా తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి కొంతమంది నాయకులు వచ్చి ఢిల్లీ నుంచి కేంద్ర పెద్దలు ఎవరో వస్తే వాళ్ళతోటి భేటీ అయ్యారు, అక్కడ రసాబసాగా ఉంది, గరం గరంగా ఉంది, ఈ రకమైనటువంటి ప్రచారాలు చేయడాన్ని ఎలా చూడాలి అసలు?
ఇప్పుడు ఈ ఛానళ్ళు పరిస్థితి మనం చూస్తే తెలంగాణ ఎన్నికలప్పుడు కూడా ఇదే శిఖండి పాత్ర పోషించింది ఈ ఛానల్. అంటే బీజేపీ తోటి మంచిగా ఉండాలి, అదేవిధంగా కేసీఆర్ని సపోర్ట్ చేయాలి, ఈ రకమైన కాంబినేషన్లో కాంగ్రెస్ పార్టీ మీద దుష్ప్రచారం చేయాలి. ఈ తరహా ప్రచారాన్ని ఇప్పుడు మీరు ప్రస్తావించిన ఛానల్, ఎందుకు అంటే మనం జర్నలిస్టులం కాబట్టి ఆ ఛానల్ పేరు చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పటానికి భయం కాదు, కొన్ని నైతిక విలువలు ఉంటాయి కాబట్టి పాటిస్తాం కాబట్టి ఆ ఛానల్ పేరు చెప్పట్లేదు.
పాటిస్తాం కాబట్టి.
కానీ ఆ ఛానల్ వాళ్ళు కూడా ఇప్పుడు మన డిబేట్ చూస్తారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు కూడా అసలు జర్నలిజం అంటే ఏంటి అనేది కూడా వాళ్ళకు కూడా అర్థమవుతుంది. మొత్తం కాంగ్రెస్ పార్టీ మీద విషప్రచారం చేశారు తెలంగాణ ఎన్నికల్లో. అక్కడ మొత్తం జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఈ ఛానల్ మొత్తం ప్రసారాలు చేస్తూ ఉంటుంది. అదేంటి, తెలుగుదేశం పార్టీలో ఏమేం జరుగుతుంటుంది, లోపల ఇన్సైడ్గా ఏం జరుగుతుంటుంది, అది జరుగుతుంది ఇది జరుగుతుంది అని కథనాలు వేస్తారు. ఈ విధమైన కథనాలు వేసుకుంటూ మొత్తం కాలక్షేపం చేయటం, అల్టిమేట్గా తీసుకెళ్ళి ఎటు చేస్తారంటే జగన్ వైపు తోస్తారనమాట. ఇది వాళ్ళ ఎజెండా. ఇది హిడెన్ ఎజెండా కూడా కాదు, ఓపెన్ ఎజెండా. అందుకనే ఈ దీన్ని నీలి మీడియా కూలి మీడియా అని చెప్పి ప్రతిపక్షాలు చెప్పే కారణం అది.
ప్రతిపక్షాలు
ఇప్పుడు వాస్తవం ఉంటే చెప్పచ్చు, ఆ వాస్తవం లేకుండా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఏమన్నా ఫోన్ చేసి చెప్పిందా ఛానల్కి, మేము తెలుగుదేశం జనసేనతో వెళ్ళట్లేదు అని చెప్పారా? ఇప్పుడు ఈ రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు, ఏ ప్లస్ మైనస్, ఇది మ్యాథమెటిక్స్ కాదు. Politics is chemistry, politics is not mathematics. ఇది సింపుల్ సూత్రం. అంటే కెమిస్ట్రీలో ఏది ఏది కలిపితే ఏ ద్రావకంతో ఏది గెలిస్తే ఏమవుతుందనేది పజిల్గా ఉంటుంది. రాజకీయాల్లో కూడా అంతే. రాజకీయాలు ఇప్పుడు ఏంటి పరిస్థితి ఏంటి, జనసేన బీజేపీ తోటి కలిసి ఉన్నది.
అవును, ఎన్డీఏలో భాగస్వామ్యం అయింది.
ఎన్డీఏ పెట్టిన భాగస్వామ్య పక్షాల సదస్సుకి pawan kalyan వెళ్ళొచ్చాడు.
అవును.
pawan kalyan వెళ్ళి రావటమే కాకుండా ఆయన అక్కడ ఒక పిలుపిచ్చాడు, ఎన్డీఏ మళ్ళీ గెలవాల్సిన అవసరం ఉంది, నరేంద్ర మోడీని ప్రధాని చేసుకోవటం మన బాధ్యత అని చెప్పి ఆయన స్పష్టంగా ఢిల్లీలో స్టేట్మెంట్ ఇచ్చి వచ్చాడు. వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు. అది జరిగిన కొన్ని రోజుల తర్వాత తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu ఇప్పటివరకు రెండుసార్లు ఢిల్లీ వెళ్ళి అమిత్ షాని కలిసి వచ్చారు. ఆయన ప్రధానమంత్రినే కలవాల, జేపీ నడ్డాని కూడా కలవాల. జేపీ నడ్డా అమిత్ షాతో పాటు ఉన్నప్పుడు కలిశాడు తప్ప J P Nadda is party president. పార్టీకి సంబంధించిన వ్యవహారాలు జేపీ నడ్డా డిసైడ్ చేస్తాడు. అమిత్ షా తోటి చంద్రబాబు కలిశాడు అంటే అర్థం ఏంటి? ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఏదన్నా శాంతి భద్రతల సమస్యలు అవి చెప్పాడేమో మనకు తెలియదు. ఆయన ఏం డిస్కస్ చేశారనేది మనకు తెలియదు,
ఇప్పుడు వరకు తెలుగుదేశం పార్టీ కానీ బీజేపీ కానీ ఎక్కడ అధికారిక ప్రకటన చేయలేదు.
అధికారికంగా చెప్పలేదు. నేను అందుకు చెప్తున్నాను, పొలిటికల్ స్టేట్మెంట్ అంటే పొలిటికల్ అండర్స్టాండింగ్ మీద మాట్లాడాలి అంటే బీజేపీలో పార్టీ అధ్యక్షుడితోటి మాట్లాడతారు. అమిత్ షాతో మాట్లాడాడు అంటే ఏదైనా అఫీషియల్ విషయం ఉండొచ్చు. అంటే మనం బ్రాడ్గా మనం అనుకోవాల్సిన విధానం ఇది. రెండుసార్లు కలిశాడు, అమిత్ షాని కలిశాడు. అమిత్ షాని కలిసి వచ్చిన తర్వాత ఈ విషయాలు ఇంకేమి బయట ఎక్కడా చెప్పలేదు, బీజేపీ చెప్పలేదు, తెలుగుదేశం చెప్పలేదు. జనసేన నిన్న మీటింగులో కూడా, తాడేపల్లిగూడెంలో జరిగిన మీటింగులో కూడా మీరు గమనిస్తే భారతీయ జనతా పార్టీ కూడా మాతో కలుస్తుంది, కలవాలని నా ఆశ, నా ఆకాంక్ష అని pawan kalyan చెప్పాడు. అంటే ఏంటి, బీజేపీతోటి టాక్స్ నడుస్తున్నాయి. ఇది తర్వాత ఏం జరుగుతుంది అనేది ఎవరికి ఇప్పుడు ముందర ఎట్లా డిసైడ్ చేస్తారు, ముందర ఎట్లా చెప్తారు? బీజేపీ రాలేదు, తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తాయి. తెలుగుదేశం జనసేన రెండు కూడా బీజేపీ కూడా తమతో కలిసి రావాలని కోరుకుంటున్నాయి. అది జరగచ్చు, జరగకపోవచ్చు, ఏదైనా జరగచ్చు రాజకీయాల్లో. ఓకే, ఈ ఛానల్ ఈ ఈ బీజేపీ వైసీపీతో కలుస్తుందని చెప్తారా? వీళ్ళ ఆనందం ఏంటి? ఇది ఒకటి మెయిన్ పాయింట్. ఇంకొకటి ఏంటంటే భారతీయ జనతా పార్టీలో ఆంధ్రప్రదేశ్లో రెండు విభిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఒక అభిప్రాయం ఏంటి అంటే చంద్రబాబు నాయుడుతోటి కలిసి వెళ్ళకపోతే మనకి ఇక్కడ ఒక్క అసెంబ్లీలో డిపాజిట్లు రావు, ఒక్క పార్లమెంటు స్థానంలో కూడా డిపాజిట్ రాదు అనేది ఒక అభిప్రాయం. ఇంకొక అభిప్రాయం ఏంటి అంటే తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్ళకూడదు, మనకిటు జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తున్నాడు కదా, రాజ్యసభ సీట్లన్నీ జగన్మోహన్ రెడ్డి సీట్లన్నీ మనకే ఎప్పటి నుంచో తాకట్టు పెట్టి ఉన్నాడు కదా, లోక్సభలో కూడా అన్నీ మనకు మనం పెట్టిన బిల్లులన్నిటికీ మద్దతు ఇస్తున్నాడు కదా, జగన్మోహన్ రెడ్డితోటి ఇండైరెక్ట్గా టచ్లోనే ఉందాము అని వాదించే గ్రూపు ఒకటి ఉంటుంది. ఈ రెండు గ్రూపులు, రెండు వైరుధ్యాలు బీజేపీలో చాలా స్పష్టంగా కనపడుతూ ఉన్నాయి. ఈ వైరుధ్యాల నుంచి వాళ్ళు ఏం ఫైనల్ డెసిషన్ తీసుకుంటారనేది ఎవరికీ తెలియదు. daggubati purandeswari ఆ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలికి కూడా ఈ విషయం తెలియదు. సో ఇది రాజకీయం అక్కడ జరిగేది. ఇంకొక విషయం ఏంటంటే శివప్రకాష్ జీ ఉన్నారు కదా, ఆయన ఆంధ్రకి తెలంగాణకి రెండు రాష్ట్రాలకి ఇన్ఛార్జి. ఆయన మొత్తం అసలు ఇవన్నీ కూడా సంస్థాగత విషయాలన్నీ కూడా ఆయన చూస్తూ ఉంటాడు. ఆయన ఇప్పటికీ ఒక మూడు నాలుగు రిపోర్ట్లు ఇచ్చాడు. దేని మీద తెలుసా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న మత మార్పిడుల గురించి. అంటే హిందుత్వానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా తూట్లు పొడుస్తున్నది, కన్వర్షన్స్ ఎలా జరుగుతున్నాయి అన్న దాని మీద ఇప్పటికీ మూడు నాలుగు రిపోర్టులు ఇచ్చిన వ్యక్తి ఆయన. ఆయన ఆధ్వర్యంలో మీటింగ్ జరుగుతుందంటే సహజంగా జరుగుతుంది. అందువల్ల రాజకీయాలు వేరు, ఈ ఈ రకమైన అంశాలు వేరు. బీజేపీ ఏం స్టాండ్ తీసుకుంటుంది అనేది మనం వేచి చూడాలి.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఇంకా ఎక్కడ ఏ రాజకీయ పార్టీ నుంచి ఒక అధికారిక ప్రకటన రాలేదు. అలాగే అటు తెలుగుదేశం జనసేనల కూటమి కూడా ఇప్పటి వరకు పొత్తులో వెళ్ళట్లేదు అనేటువంటిది స్పష్టం చేసినట్లుగా కానీ, లేదా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ఢిల్లీ వెళ్ళినప్పుడు ఏం మాట్లాడొచ్చారు అనేది ఆయన ఎక్కడా అధికారికంగా చెప్పలేదు. అలాగే భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు కావచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాష్ట్ర శాఖలో ఉన్న నాయకులు కావచ్చు, ఎవరు కూడా ఈ అంశాలకు సంబంధించి స్పష్టత ఇవ్వనప్పటికీ కూడా ఈ రోజున ఆ ఒక ప్రముఖ ఛానల్ ఏదైతే దీనికి సంబంధించి పొత్తులు ఉండవు, సంచలనమైనటువంటి ఈక్వేషన్స్ మారబోతున్నాయంటూ చేస్తున్నటువంటి ప్రచారం ఏదైతే ఉందో అదంతా కూడా కేవలం తమ పొలిటికల్ బాస్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూసేందుకు చేస్తున్నటువంటి ఒక దుష్ప్రచారంగానే ఉంది తప్పితే ఇందులో ఎక్కడ వాస్తవం ఉండేటువంటి పరిస్థితి లేదు అన్నటువంటి భావాన్ని కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.